ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మేషరాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారికి నవంబర్ నాలుగు, ఐదు, ఆరు, ఏడు తేదీల్లో మీ జీవితంలో ఏం జరగబోతోంది, ఎటువంటి ఫలితాలను మీరు పొందబోతున్నారు, అలాగే ముఖ్యమైనటువంటి కొన్ని విషయాలు, మీ జీవితంలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి అనేటటువంటి విషయాల గురించి ఈరోజు మనం క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. ఎంతోమంది రకరకాలుగా చెప్తూ ఉంటారు, కానీ చాలా చోట్ల నుండి ఇన్ఫర్మేషన్ అనేది సేకరించి మీకు అందివ్వడం జరగబోతుంది. మనసు పెట్టి మరీ వినండి. అలాగే కాస్త మీకు మనసు కూడా తేలికపడుతుంది. అంతేకాకుండా ఈ నాలుగు రోజుల్లో ప్రతి ఒక్క పాయింట్ను కూడా మీకు ఏం జరగబోతోంది అనేది తెలుసుకొని చిన్నపాటి పరిహారాలున్నాయి, అవి కూడా పాటించి మరింత ఎక్కువగా శుభప్రదంగా మీ జీవితం ముందుకు సాగాలని చెప్పి ఆశిస్తూ మేషరాశి వారు తప్పకుండా ఈ వీడియోను లైక్ చేయండి. వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం వలన మరికొంతమంది ఈ రాశివారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. ఇక ఈ నాలుగు రోజుల్లో మీ జీవితంలో ఏం జరగబోతోంది అనేటటువంటి కొన్ని ప్రధాన అంశాల గురించి గనక పరిశీలించినట్లయితే, గ్రహాల ప్రభావం కొంతమందికి సానుకూలంగా ఉంటే మరికొన్నిసార్లు ప్రతికూలంగా ఉండవచ్చు. కానీ ఇప్పుడు ప్రత్యేకంగా ఈ రాశివారికి అత్యంత శుభప్రదమైనటువంటి సమయం ఆసన్నమైందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ నాలుగు రోజుల్లో అత్యంత శక్తివంతమైనటువంటి శుభగ్రహాల కలయిక ఒక అరుదైనటువంటి గొప్ప యోగాన్ని మీకు ఇవ్వబోతోంది. దివ్యమైనటువంటి పరిణామాలకు దారితీయబోతోంది. మీ జీవిత గమనాన్నే సంపూర్ణంగా సానుకూల దిశగా మార్చిబోయేటటువంటి గొప్ప సంఘటనలు ఈ నాలుగు రోజుల్లో జరగబోతున్నాయి. అలాగే భగవంతుడు మీకు అనేక రూపాల్లో అనేక రకాల సంకేతాలను కూడా పంపించబోతున్నాడు. అంటే కొన్ని పక్షుల కిలకిల రావాల్లో, పిల్లల నవ్వుల్లో, గాలి స్పర్శలో, ఇలా ప్రతి చోట కూడా దైవ సంకేతాలు మీకు అందబోతున్నాయి. మీరు తప్పకుండా ఆ సంకేతాలను అర్థం చేసుకొని మీ జీవితంలోకి రాబోతున్నటువంటి మహార్దశకు స్వాగతం చెప్పబోయేటటువంటి రోజు అతి త్వరలోనే ఉందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ మేషరాశివారు చాలా చురుకైనవారండి. అద్భుతమైనటువంటి సంభాషణా చాతుర్యం కలిగినవారు. మీ మాటలతో ఎవరినైనా కానీ ఇట్టే ఆకట్టుకోగలరు. మీ తెలివితో ఎంతటి సమస్యనైనా పరిష్కరించుకోగలరు. ఇది మీకు దేవుడు ప్రసాదించినటువంటి ఒక వరం అని చెప్పుకోవచ్చు. ఇక మీ శక్తి మరింత ఎక్కువగా బలంగా మారబోతోంది. గ్రహాల అనుకూలత మీకు బాగా విపరీతంగా ధనయోగాన్ని తెచ్చిపెట్టబోతోంది. అయితే మీ కాళ్ల మీద మీరు నిలదొక్కుకోవడానికి కూడా మంచి అనువైనటువంటి సమయం ఇది అని చెప్పుకోవచ్చు. గడిచిన కాలంలో మీరు పడినటువంటి ఆర్థిక ఇబ్బందులు, చేసినటువంటి అప్పులు, ఎదుర్కొన్నటువంటి నష్టాలు అవన్నీ కూడా పటాపంచలు కాబోతున్నాయి. అలాగే గతంలో మీరు అనుభవించినటువంటి ప్రతి కష్టానికి, ప్రతి అవమానానికి భగవంతుడు సమాధానం ఇవ్వబోతున్నాడు. మీ ఆర్థిక స్థితి గణనీయంగా మెరుగుపడి ఒక స్థిరమైనటువంటి భద్రమైనటువంటి భవిష్యత్తుకు పునాదులు పడబోతున్నాయి.
మీరు ప్రారంభించే ప్రతి పనిలో, చేపట్టే ప్రతి కార్యక్రమంలో మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం ఎక్కువగా తోడవబోతుంది. మీలో లెక్కలేనన్ని మంచి గుణాలు ఉన్నాయి. అవి మిమ్మల్ని ఇతరుల నుండి ప్రత్యేకంగా నిలబెట్టబోతున్నాయి. మీరు చాలా అందమైనటువంటి రూపం కలిగిన వారే కాకుండా అంతకు మించినటువంటి అందమైన మనస్సును కలిగినవారు. అలాగే మీ మనసు చాలా స్వచ్ఛమైనది, కల్మషం లేనిది. అందుకే మీరందరితో ప్రేమగా, ఆప్యాయంగా మాట్లాడతారు. మీ మాటలు తేనెలాగా మధురంగా ఉంటాయి. అలాగే మీకు అసలు అబద్ధాలు చెప్పడం, నటించడం ఇవేమీ కూడా రావు. అసలు మీ నైజం కూడా కాదు. మీ అభిప్రాయాలు నిర్భయంగా ఎవరికైనా తెలియజేస్తారు, అది ఎంత పెద్దవారికైనా కానీ. ఇది మా అభిప్రాయం, ఇది మా విధానం, మేం ఇలాగే ఉంటాము అని చెప్పి నిక్కచ్చిగా చెబుతారు. అలాగే ఎదుటివారి యొక్క తప్పులను వారు ఎంత పెద్దవాళ్ళైనా కానీ, ఎంత హోదాలో ఉన్నా కానీ మీరు తప్పు చేశారు అని చెప్పి చెప్పడానికి ఏమాత్రం వెనకాడరు. ఇక ఈ స్వభావం అనేది కొంతమందికి నచ్చకపోవచ్చు. దానివల్ల మీకు తెలియకుండానే శత్రువులు కూడా విపరీతంగా పెరిగిపోతారు. ఎప్పుడూ కూడా సత్యం వైపే నిలబడాలనేదే మీ యొక్క ధ్యేయం. ఎవర్నీ మోసం చేయాలనేటటువంటి దుర్బుద్ధి మీకు అస్సలుండదు. కానీ విధి వైపరీత్యం ఏమిటంటే మీరు ప్రాణంగా భావించినటువంటి వారు, నా వాళ్ళు అని చెప్పి గుండెల్లో పెట్టుకున్నవారు మిమ్మల్ని చాలా రకాలుగా మోసం చేశారు, ఇప్పటికీ చేస్తూనే ఉన్నారు. వీటిని తీవ్రంగా మీ మనసుకు బాగా ఎక్కువగా తీసుకుని చాలా రోజులుగా నిరాశ, నిస్పృహకు కూడా లోనైనటువంటి సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే చాలా సున్నితమైనటువంటి మనసును మీరు కలిగి ఉంటారు. ఎదుటివారి కష్టాల్లో ఉంటే పాలు పంచుకోవాలని చెప్పి చూసేటటువంటి మిమ్మల్ని చాలామంది మోసం చేస్తారు. అయితే ఇవేమీ కూడా పట్టించుకోకుండా అందరూ కూడా నా వారే, నాకు సొంతమైన వారే కదా, నేనెందుకు వారి మీద పగ పెంచుకోవాలి, ఎందుకు వారిని నాశనం చేయాలి అనేటటువంటి మంచి ఆలోచనలు కలిగి ఉంటారు. అలాగే దైవం మీకు అండగా ఉండడానికి కారణం మీ యొక్క స్వభావం, మీ యొక్క ఆలోచన విధానం. మీ మంచితనానికి భగవంతుడు కూడా ఫిదా అయిపోతూ ఉంటాడు. కాబట్టి మీరు ఎంత మంచివారు, ఎంత మంచి కర్మలు చేశారు, దానికి తగినటువంటి ప్రతిఫలం అనేది అందుకోకపోతే ఎలా చెప్పండి? ఓదార్పు చెప్పేటటువంటి మాటలు కూడా దొరకడం కష్టమైనటువంటి ఈ రోజుల్లో మీరు నలుగురికి నేను ఉన్నాను అనేటటువంటి ఆసరాను, అలాగే ధైర్యాన్ని అందించినటువంటి కుటుంబాలు, మనుషులు ఎంతోమందున్నారు. కానీ వారు మర్చిపోవచ్చేమో, కానీ భగవంతుడు మిమ్మల్ని మర్చిపోలేదు. అలాగే మన చుట్టూ ఉన్నటువంటి సూర్యచంద్రులు, మనల్ని పరిశీలిస్తున్నటువంటి రేయింబవళ్ళు ఇవేవీ కూడా మర్చిపోకుండా మీరు చేసినటువంటి మంచి పనులు, మంచి కర్మలు వీటన్నింటినీ కూడా లెక్కవేసుకుని మీకు మంచి శుభ ఫలితాలు అందివ్వబోతున్నాయి. అదృష్టం అనేది మీ చెంతకు చేరబోతోంది. జీవితంలో ఎన్నో విలువైనటువంటి వాటిని మీరు కోల్పోయారు.
ఒంటరిగా బ్రతికినటువంటి రోజులు కూడా ఉన్నాయి. కానీ నావారే నన్నిలా మోసం చేస్తున్నారనేది మీరు తట్టుకోలేక చాలా కాలం వరకు ఎవరికి ఏం చెప్పాలో అర్థం కాక మీలో మీరే చాలా రోజులుగా కృంగి కృశించిపోయినటువంటి రోజులు కూడా ఉన్నాయి. కానీ మరలా వారితో నటించకపోతే జీవితం ముందుకు సాగదు కదా, మరలా వారితో మాట్లాడకపోతే ఇక జీవితంలో మనకంటూ ఒక బంధం అనేది లేకపోతే మనం ముందుకు సాగలేం కదా అనేటటువంటి మొహమాటతనం మీకు ఎక్కువగా ఉండి ఆ బంధాలను కోల్పోనివ్వకుండా జాగ్రత్తగా అలా వాటిని మేనేజ్ చేసుకుంటూ వస్తున్నారు. అలాగే ఎవరిని నొప్పించకుండా, ఎవరితో కూడా భేదాభిప్రాయాలు లేకుండా, ఎవరితో గొడవలనేది లేకుండా చాలా ఆప్యాయంగా మీ జీవితం అనేది కొనసాగిస్తూ ఉన్నారు.
కానీ మీరు ఇంత సంతోషంగా ఉండడాన్ని కొంతమంది వ్యక్తులు ఓర్వలేకపోతున్నారు. అరెరే, వీడిని ఎన్ని రకాలుగా దెబ్బతీస్తున్నా కూడా వీడేంటి మన ముందు ఇంత సంతోషంగా ఉంటున్నాడు, మనం ఏ రకంగా వీడిని నాశనం చేయాలని చెప్పి ఆలోచిస్తుంటే వీడేంటి మన మీద మరింత ఎక్కువగా ప్రేమను కనపరుస్తున్నాడని చెప్పి మీ శత్రువులు కూడా తలవంచుకునేలాగా మీ యొక్క విధానం, మీ యొక్క జీవన శైలి, మీ యొక్క మాట తీరు, మీ యొక్క మంచి మనస్సు అలా ఉండడం చూసి మీ శత్రువులు కూడా కరిగిపోయేటటువంటి ప్రవర్తన మీదని చెప్పి చెప్పుకోవచ్చు. అలాంటి మీకు భగవంతుడిచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని కూడా మీరు అందిపుచ్చుకొని మరింత ఎక్కువగా అదృష్టాన్ని పొందబోతున్నారని చెప్పాలి. అటు వృత్తిపరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, ఇలా మీరు దేంట్లో అయితే కావాలని చెప్పి, అంటే మంచి అభివృద్ధిలోకి రావాలని చెప్పి కలలు గన్నారో ఆ అభివృద్ధి పథంలోకి మీరు నడవబోతున్నారని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ ఒంటరి పోరాటం అనేది మిమ్మల్ని మరింత ఎక్కువగా బలవంతులుగా మార్చేయబోతుంది. ఎందుకంటే మీకు ఇప్పటి వరకు కూడా ఎవరి సహాయం లేదు, కేవలం భగవంతుడు సహాయం తప్ప. మనుషులు కానీ, లేదంటే మీ చుట్టూ ఉన్నవారు స్నేహితులు కానీ, శ్రేయోభిలాషులు కానీ, వీరందరు ఎవరైనా సలహాలు ఇచ్చి ఉంటే ఇవ్వొచ్చేమో. కానీ మీకు మాత్రం స్వయంకృతంగా మీకు మీరుగా పోరాటం చేసినటువంటి యోధులుగా చెప్పుకోవచ్చు. ఏ విషయంలోనైనా కానీ మీ స్వతహాగా వచ్చినటువంటి ఒక్క రూపాయిని మీ కష్టార్జితంగా మీరు స్వీకరించి చాలా ఆనందిస్తారు. అలాగే ఉన్న దాంట్లోనే తృప్తిగా ఉంటారు, లేని దానికోసం ఎప్పుడు కూడా పాకులాడరు. కాకపోతే కొన్ని సమయాల్లో ఏంటంటే మీకున్నటువంటి సోమరితనం వలన, లేదంటే మీకు వచ్చేటటువంటి రకరకాల ఆలోచన విధానాల వలన ఒకటి చేయబోయి ఇంకోటి చేసేసి నష్టాల బారిన పడినటువంటి రోజులున్నాయి. అయితే కొంచెం జాగ్రత్తగా ఆలోచిస్తే మంచి విజయాన్ని మీరు పొందవచ్చు అని చెప్పుకోవచ్చు. అలాగే రెయింబవళ్ళు కూడా కష్టపడేటటువంటి మనస్తత్వం మీది. ఎక్కడా కూడా సుఖంగా హాయిగా ఉండాలని చెప్పి అనుకోరు. ఒక రూపాయి కష్టపడితేనే కదా వచ్చేది అని చెప్పి కష్టానికి తగినటువంటి శ్రమను చేస్తారు. అప్పుడే ప్రతిఫలాన్ని పొందుతారు. దానికి వచ్చినటువంటి ప్రతిఫలాన్ని చూసి సంతోషిస్తారు. ఇదే మీ యొక్క సంతానానికి కానీ, లేదంటే మీ తోటివారికి కానీ ఇలా చెయ్యాలి, ఇలా ఉండాలని చెప్పి సమాజంలో ఇలా ఉంటేనే మనం బాగుంటామని చెప్పి సమాజాన్ని సైతం మంచిగా గొప్పగా మార్చిదిద్దేటటువంటి గొప్ప యోధులు మీరని చెప్పుకోవచ్చు. ఇక మీ కుటుంబంలో చాలా కాలంగా ఉన్నటువంటి గొడవలు, మనస్పర్ధలు, అనారోగ్య సమస్యలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక
రాబోయే నాలుగు రోజుల్లో అంటే నవంబర్ నాలుగు, ఐదు, ఆరు, ఏడు తేదీల్లో మీరు తప్పకుండా కొన్ని మార్పులు చూస్తారు. కష్టాల నుండి సంపూర్ణ విముక్తి లభించి ప్రశాంతమైనటువంటి ఆనందమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. అలాగే మీకు గ్రహాలు కూడా అనుకూలంగా ఉండబోతున్నాయి, సానుకూల శక్తిని నింపబోతున్నాయి. దానివల్ల మీకు అడుగడుగునా కూడా అదృష్టం అనేది వస్తుంది. ఎప్పటి నుండో ఆగిపోయిన పనులు గాని ప్రణాళికలు గాని ఇవన్నీ వాటంతటవే ఊహించని విధంగా పూర్తవుతాయి. అలాగే సమాజంలో మీపై ఉన్నటువంటి గౌరవం, కీర్తి, ప్రతిష్టలు మరింత ఎక్కువగా ఉంటాయి. మీరు ఎప్పుడెప్పుడని ఎదురుచూస్తున్నటువంటి మంచి శుభవార్తలు ఒకదాని తర్వాత ఒకటి మీ చెవిన పడతాయి. మీ జీవితంలో జరగబోయే ఈ మార్పులు మీకు కొత్త ఉత్సాహాన్ని, ప్రేరణను ఇస్తాయి. ఈ నాలుగు రోజుల్లో మీకున్నటువంటి దరిద్రం, దురదృష్టం అన్నీ కూడా మీ నుండి తొలగిపోయేటటువంటి ఆస్కారం ఉంది. మీరు పట్టిందల్లా బంగారం అయ్యేటటువంటి రోజులని చెప్పుకోవచ్చు. సహజంగా మీకు తెలివితేటలు, ధైర్య సాహసాలు ఎక్కువగా ఉంటాయి. మీరు ఏ పని చేసినా గుడ్డిగా కాకుండా తెలివితో ఆలోచించి చేస్తారు. తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోరు. కానీ కొన్ని విషయాలు మాత్రం మిమ్మల్ని కృంగతీసే విధంగా ఉంటాయి. కాబట్టి ఆ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి.
అంటే ఏదో ఒక సందర్భంలో మీరు అనుకోకుండా తీసుకునేటటువంటి నిర్ణయాల వల్ల కొంత మీరు మోసపోతూ ఉన్నారు. అలాగే నమ్మిన వారిని ఎక్కువగా, అంటే మీరు ఎవరైతే ఎక్కువగా నమ్ముతున్నారో వారు మిమ్మల్ని మోసం చేస్తూ ఉండడం కారణంగా మీరు చాలా వరకు ఏంటంటే ఆ వ్యక్తుల యొక్క మాటల్లో పడిపోయి, అంటే ఆ ప్రలోభమైనటువంటి మాటల్లో మీరు పడిపోయిన తర్వాత ఏం చేస్తున్నామన్నది కూడా మీకు అర్థం కాక చాలా వరకు వారి మాటల్ని వినేసి చాలా రకాల నష్టాల్ని కొని తెచ్చుకున్నారు. అయితే ఇక సరైనటువంటి అన్వేషణ, సరైనటువంటి ఆలోచనలు మీరు తీసుకోబోతున్నారు. మీ అంతరాత్మ, మీ మనస్సాక్షి మిమ్మల్ని ఎప్పటికీ మోసం చేయదు. కాబట్టి ఈ విషయాన్ని మర్చిపోకండి. మీకు సరైనటువంటి మార్గాన్ని మీ మనసు, మీ యొక్క మనస్సాక్షి చూపిస్తుంది. అలాగే భగవంతుడిచ్చినటువంటి ప్రతి సూచన మీకు మరింత ఎక్కువగా విజయాన్ని తెచ్చిపెట్టేలా ఉంటుంది. కాబట్టి మీ అంతరాత్మ ఇచ్చినటువంటి ఆలోచనలను నమ్మండి. అలాగే మీకు పట్టుదల, కార్యదీక్షత మరింత ఎక్కువగా రెట్టింపు అవుతున్నాయి. మీ బలమేమిటో, మీ సామర్థ్యమేమిటో చాలాసార్లు మీకు కూడా తెలియనటువంటి విధంగా మిమ్మల్ని మంచి విజయపదంలోకి తీసుకెళ్లడానికి ఉపయోగపడబోతోంది. ఇక మిమ్మల్ని మీరు తక్కువగా అంచనా వేసుకోకండి. మీలో అనంతమైనటువంటి శక్తి ఉంది. ఎవరో ఏదో ఇస్తారని, ఎవరో ఏదో అనుకుంటారని చెప్పి మీరు చేసేటటువంటి పనిని కూడా ఆపేసుకొని కూర్చోనవసరం లేదు. చక్కగా మీ యొక్క పనిని మీరు చక్కగా చేసుకోండి. మనకుండాల్సినటువంటి ఏ బంధాలైనా ఉంటాయి, లేకపోతే లేదు. కాబట్టి ఏదో బంధం కోసం పాకులాడుతూ మీరు చెయ్యాలనుకున్నటువంటి పనిని మొహమాట పడిపోతూ, చెప్పాలనుకున్నటువంటి మాటని చెప్పలేకపోతూ ఇలా ఎన్ని రోజులని చెప్పి బాధపడుతూ దాక్కుంటారు చెప్పండి. మీలో ఉన్నటువంటి శక్తి మరింత ఎక్కువగా రెట్టింపైతే మీ చుట్టూ ఉన్నటువంటి ఎవరైతే అవహేళన చేసి మిమ్మల్ని నానా రకాలుగా దుర్భాషలాడి మిమ్మల్ని జీవితంలో ఎక్కిరానివ్వకుండా చేస్తున్నటువంటి బంధాలున్నాయో అవన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతాయి. మీ దగ్గరకు ఒకసారి అదృష్టం రూపంలో ఒక రూపాయి వచ్చిందనుకోండి, అప్పుడు చూడండి, లేని బంధాలు కూడా మీ చుట్టూ ఈగల్లాగా తిరుగుతూ ఉంటాయి.
కాబట్టి మీరేంటనేది మీరు నిరూపించుకునేటటువంటి టైం ఇది. కాబట్టి మనకు భగవంతుడు ఒక టైం ఇచ్చినప్పుడు దాన్ని మనం చక్కగా సహకారం చేసుకోవాలి. అంతేకాని వాళ్లేమనుకుంటారు, వీళ్ళేమనుకుంటారు, వాళ్ళేదో చేస్తారని చెప్పి మనం కూర్చున్నామనుకోండి, మనం ఇంకా అనగదొక్కాలని చెప్పి చూసేటటువంటి జనమే తప్ప మనకు చెయ్యూతనందించి ఇదిరా ఇలా ఉంటే బాగుంటుంది, ఇలా చేస్తే బాగుంటుంది అని చెప్పి సలహాలు ఇచ్చేవారే లేరీ రోజుల్లో. ఒకవేళ సలహాలు ఇచ్చినా కూడా ఎక్కడ బాగుపడిపోతాడా అన్నట్లుగా ఉంది ఈ లోకం. కాబట్టి మన ఆలోచనా విధానమే మనల్ని విజయానికి దారితీసేలా చేస్తుంది. కాబట్టి ముందు మనం మారాలి, మన ఆలోచనా విధానం మారాలి. ఎవరికోసమో మనం బ్రతకట్లేదండి. మనకిప్పుడు ఒక రూపాయి అవసరం అనుకోండి, ఎవరూ కూడా ఇచ్చేటటువంటి రోజుల్లో మనం బ్రతకడం లేదు. కాబట్టి ఈ విషయాన్ని తెలుసుకుని జాగ్రత్తగా అయిన వారి కోసం కాని వారి కోసం కాకుండా మన కోసం మనం ఏం చేస్తున్నాం అని చెప్పేసి ఒకసారి ఆలోచించుకుని మన పనిని మనం సమగ్రవంతంగా చేసుకుని మనకు విజయం వచ్చినప్పుడు వీడా అన్నవాడే ఆహా ఇతనా అన్నట్లుగా మనకొక మంచి పేరు వస్తుంది. అంతేకాకుండా పోరా అన్నోడే మన దగ్గరికి రావాల్సినటువంటి టైం అనేది ఆ భగవంతుడు మనకిస్తాడు. కాబట్టి ఈ విషయాల్ని ఆలోచించుకుని రాబోయే నాలుగు రోజుల్లో మీరు చెయ్యాలనుకున్నటువంటి పనిని స్టార్ట్ చేసి చూడండి.
దాంట్లో మీకు మంచిగా కలిసి రావడం జరిగి, అంటే ఒక అవకాశం అనేది భగవంతుడు ఇవ్వకుండా ఉండడు. ప్రతి ఒక్కరికి తప్పకుండా ఒక అవకాశం అనేది ఇస్తాడు. మనం స్టార్ట్ చేసిన పనిని సమగ్రవంతంగా మనం చేసుకుంటుంటే ఆ భగవంతుడు అవకాశం అనేది తప్పకుండా కల్పిస్తాడు.
మీ ధర్మగుణానికి తగినటువంటి ఫలితం అనేది లభించకుండా ఉండదు. అదృష్టం అనేది మిమ్మల్ని వరించి మీకు అనుకున్నటువంటి పనులు దిగ్విజయంగా పూర్తవుతాయి. ఇంట్లో ధనలాభం కూడా కలిగేటటువంటి అవకాశాలున్నాయి. ఆదాయ మార్గాలు పెరిగి డబ్బు అనేక రూపాల్లో మీ వద్దకు చేరేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఈ మేషరాశి వారి యొక్క సంతానపరంగా కూడా మంచి శుభవార్తలు వింటారండి. తల్లిదండ్రులకు గురువులకు మంచి పేరు తెస్తారు. అలాగే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే వ్యాపారంలో అయితే వ్యాపారస్తులకు ఊహించినటువంటి లాభాలు రాబోయే ఈ నాలుగు రోజుల్లో మీరు గడించబోతున్నారు. కొత్త ఒప్పందాలను కుదుర్చుకోబోతున్నారు. మీ వ్యాపారం మరింత ఎక్కువగా విస్తరించబోతుంది. మీ కుటుంబంలో అందరూ కూడా సుఖసంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉంటారు. కుటుంబ సభ్యుల మధ్య మరింత ఎక్కువగా ప్రేమానురాగాలు పెరిగి ఇంట్లో పండుగ వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఇక ఉద్యోగస్తులకు త్వరలోనే జీతాలు పెరిగే శుభవార్తలు అందుతాయి. మీరు ఎప్పటినుండా ఎదురుచూస్తున్నటువంటి ప్రమోషన్లు కూడా మీకు లభించే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఇక నిరుద్యోగులైనటువంటి యువతీ యువకులు ఉద్యోగం కోసం చేసినటువంటి ప్రయత్నాలన్నీ ఫలించి త్వరలో మంచి స్థిరమైనటువంటి ఉద్యోగంలో మీరు స్థిరపడబోతున్నారు. మీ శ్రమకు తగినటువంటి గుర్తింపు అనేది లభించబోతుంది. ఇక మీరు చాలా జాలి కరుణ గుణాలు కలిగినటువంటి వ్యక్తులు. ఆపదలో ఉన్నవారిని చూస్తే మీ హృదయం చలించిపోతుంది. అది చెప్పుకోవాల్సినటువంటి అవసరము పెద్దగా లేదు. కాకపోతే ఏంటంటే రాబోయే నాలుగు రోజుల్లో కొత్త వ్యక్తుల యొక్క పరిచయాలు మీకు మరింత ఎక్కువగా పెరగబోతున్నాయి. ముఖ్యంగా పి అనేటటువంటి పేరుతో అక్షరం ఉన్నటువంటి వ్యక్తులతో మీకు పరిచయాలు మరింత ఎక్కువగా బలంగా పెరగబోతున్నాయి.
ఆ వ్యక్తులతో ఏంటంటే మీ జీవితం అనేది ఒక కొత్త ప్రయాణంలాగా మారబోతుంది. అంటే వారితో చేసినటువంటి ప్రయాణం అనేది, వారితో చేసినటువంటి ప్రతి పని, చెప్పుకునేటటువంటి ప్రతి మాట, చెప్పుకునేటటువంటి సలహాలు ఇవన్నీ మీకు మరింత ఎక్కువగా నచ్చుతాయి. వారి అభిప్రాయాలు మీ అభిప్రాయాలు ఒకటిలాగా ఉండడం ద్వారా ఏంటంటే వారిని మీ జీవితంలోకి ఆహ్వానించటం, ఆ బలం అనేది మరింత ఎక్కువగా మీ జీవితంలోకి ఒక పునాదిలాగా మారబోతుంది. వారితో మరింత ఎక్కువగా అంటే డీప్గా వారితో ఒక స్నేహబంధం కావచ్చు, ప్రేమబంధం కావచ్చు, వివాహానికి దారితీసేటటువంటి బంధం కూడా కావచ్చు. ఇలా ప్రత్యేకంగా పి అనేటటువంటి పేరుతో ఎవరైతే మీకు కొత్తగా పరిచయమైనటువంటి వ్యక్తులున్నారో వారితో మీ స్నేహం బాగుంటుంది. అందరు కాదండి, కొంతమంది వ్యక్తులు మాత్రమే. అంటే ఎవరైతే మీకు కొత్తగా పరిచయమైనటువంటి వ్యక్తులు మీ మాట వారి మాట ఇద్దరి మాట కూడా కలుస్తుంది. ఇద్దరం కూడా ఒకేలాగా ఆలోచిస్తున్నామనేటటువంటి విషయాలన్నీ కూడా మీకు అనిపించినప్పుడు మీ మనసుకి ఆటోమేటిక్గా అనిపిస్తుంది. అలా అనిపించినప్పుడు తప్పకుండా మీరైతే వారితో మంచిగా మీ ప్రయాణాన్ని కొనసాగించబోతున్నారని చెప్పుకోవచ్చు. అలాగే రాబోయే ఈ నాలుగు రోజుల్లో మీరు చేయవలసినటువంటి చిన్నపాటి పరిహారాలు వచ్చేసి, ఉదయం నిద్రలేచిన వెంటనే చక్కగా స్నానం ఆచరించిన తర్వాత తులసి చెట్టు దగ్గర తప్పకుండా దీపం పెట్టుకోండి. అలాగే మీకు వీలుంటే పదకొండు ప్రదక్షిణాలు చేసుకోండి. అలాగే తులసి మొక్క దగ్గర తప్పకుండా ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకుని ఇంట్లో కూడా దీపారాధన చేసుకోండి.
అలాగే మీరు నెలలో ఒక్కసారైనా శివాలయానికి వెళ్లి శివలింగానికి శివాభిషేకం చేసుకోండి. మేషరాశివారు శివుడిని ఆరాధించడం వలన విశేషమైన శుభఫలితాలు లభిస్తాయని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. వీరికి శివుని అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుందని, ఇది వారికి చాలా అదృష్టకరమని భావిస్తారు. మేషరాశిపై శివుని ప్రత్యేక ఆశీస్సులుంటాయి. ఇది వారికి కష్ట సమయాలలో రక్షణగా నిలుస్తుంది మరియు సమస్యల నుండి త్వరగా బయటపడటానికి సహాయపడుతుంది. శివుడి అనుగ్రహం వలన పెండింగ్లో ఉన్న డబ్బులు కూడా తిరిగి అందుతాయని, ఆర్థిక సమస్యలు తొలగిపోయి ఐశ్వర్యం వృద్ధి చెందుతుందని చెబుతారు. శివలింగానికి జలాభిషేకం చేసి మంత్రాలను జపించడం వలన పూర్తికాని పనులు కూడా పూర్తవుతాయని చెబుతారు. మీరు శివపూజ సమయంలో లింగాష్టకాన్ని జపించడం వలన కోరికలు త్వరగా నెరవేరుతాయి. అలాగే మేషరాశివారు ఈశ్వరుడికి ఎర్రటి పువ్వులు, ఎర్రచందనం, ఎర్రని రంగులో ఉండే పండ్లను సమర్పిస్తే శివకటాక్షం లభిస్తుంది. ప్రతి సోమవారం ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం అనే మహామృత్యుంజయ మంత్రాన్ని జపించడం వలన జీవితంలో సంతోషం ఎప్పుడూ నిలిచి ఉంటుంది. అలాగే రావి చెట్టు, వేప చెట్టు ఈ రెండూ కలిసి ఉన్నటువంటి చోట చక్కగా పన్నెండు ఒత్తులతో చేసినటువంటి అఖండ దీపం పెట్టుకొని అక్కడ నైవేద్యంగా ఏదైనా అరటిపండు కానీ, లేదంటే మీకు వీలుంటే శక్తిమేర ఏదైనా నైవేద్యం చేసిన తర్వాత అక్కడ తీసుకెళ్లేసి చక్కగా ఆ పన్నెండు ఒత్తులతో దీపారాధన చేసి పదకొండు ప్రదక్షిణాలు లేదా మూడు ప్రదక్షిణాలైనా చేసుకోండి. అక్కడ ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటటువంటి మంత్రాన్ని పదకొండు సార్లు కానీ, లేదంటే మీకు వీలుంటే ఎక్కువ సార్లు అంటే నూట ఎనిమిది సార్లైనా పఠించుకొని అక్కడ కాసేపు చక్కగా కూర్చుని స్వామివారిని మనసులో తలుచుకొని తర్వాత ఇంటికొచ్చేసేయండి. ఈ విధంగా రాబోయే నాలుగు రోజుల్లో ఈ చిన్నపాటి పూజలు, పరిహారాలు మీరు పాటించుకొని మీ జీవితంలో మీరు పొందాలనుకున్నటువంటి ప్రతి ఒక్కటి కూడా పొందాలని, మీ కలలు సాకారం కావాలని, అలాగే మీకు ఏ ఇబ్బందులు కూడా లేకుండా మీ జీవితం మరింత ఎక్కువగా శుభప్రదంగా కొనసాగాలని మనస్ఫూర్తిగా ఈ రాశివారి తరపున ఆ శివయ్యను కోరుకుంటూ ఉన్నాను.
ఇదండి మేషరాశివారు రాబోయే నాలుగు రోజుల్లో మీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు, ఏ వ్యక్తితో జాగ్రత్తగా ఉండాలి, మీరు అనుకున్నటువంటివి సాధించాలంటే ఏం చెయ్యాలనేది కూడా తెలుసుకున్నారు కదా.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.